కవితమ్మ కవితమ్మ ఉయ్యాలో లిక్కరు కేసుల్ల ఉయ్యాలో, కవితమ్మ కవితమ్మ ఉయ్యాలో లిక్కరు కేసుల్ల ఉయ్యాలో, సూడమ్మ నీ గతి ఉయ్యాలో జైలు పాలైతివే ఉయ్యాలో, లిక్కరు దందాలో ఉయ్యాలో కోట్లేన కేస్తివే ఉయ్యాలో, ఈ లిక్కరు కేసుల్ల ఉయ్యాలో నీ లెక్కలేదేలాలే ఉయ్యాలో, ఆడబిడ్డలు సిరు ఉయ్యాలో నీకు తప్పదాయేనమ్మ ఉయ్యాలో, బతుకమ్మనంటివి ఉయ్యాలో మా బతక గంజేస్తివే ఉయ్యాలో, చిన్న పెద్ద లేదు ఉయ్యాలో అంత తాగుబోతులైరి ఉయ్యాలో, కన్న బిడ్డలంతా ఉయ్యాలో మా కండ్లెదురులేరాయే ఉయ్యాలో, ఏమీ లేని నీకు ఉయ్యాలో ఎన్ని ఆస్తులెట్లా వచ్చే ఉయ్యాలో, బతుకులాగం చేసి ఉయ్యాలో నువ్వు బంగ్లాలే గడితివి ఉయ్యాలో, నుసుట కుంకుమ లేదు ఉయ్యాలో కడుపు గోత మిగిలే ఉయ్యాలో, మా గోస చూసింది ఉయ్యాలో గౌరమ్మ గదిలింది ఉయ్యాలో, కన్నీళ్లు దుడవంగా ఉయ్యాలో నిన్ను జైలుకే పంపింది ఉయ్యాలో, ఈడి అన్నల్లార ఉయ్యాలో మా కేడి అక్కను ఉయ్యాలో, జైలు గోడల మధ్య ఉయ్యాలో జర్రజాలి జూపకుండ్రి ఉయ్యాలో, చిన్న పెద్ద లేదు ఉయ్యాలో న్యాయమవడి సొత్తు కాదు ఉయ్యాలో, అందరూ ఒకటని ఉయ్యాలో మీరు తేల్చాలి ఈ వేళ ఉయ్యాలో, మీరు తేల్చాలి ఈ వేళ ఉయ్యాలో, తేల్చాలి ఈ వేళ ఉయ్యాలో.